సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. డిప్యూటేషన్లో బదిలీలకు ఎంత దండుకున్నారో లెక్కలు తీయాలా, కవితను ప్రశ్నించిన మంత్రి కొండా సురేఖ. టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని తప్పించాలని కవిత మాట్లాడటం విడ్డూరంగా ఉందని మంత్రి కొండా సురేఖ అన్నారు. ఆంధ్ర వ్యక్తిని నియమించారని మాట్లాడటం చూస్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుందని విమర్శించారు. పదేండ్ల పాలన చేసిన వాళ్ళు రెండు నెలల పాలనపై విమర్శలు చేయటం సిగ్గుచేటని దుయ్యబట్టారు. అసెంబ్లీ ఆవరణలో ఆమె మీడియాతో మాట్లాడుతూ పొరుగు రాష్ట్రాల కాంట్రాక్టర్లను పెంచి పోషించిందని కేసీఆర్ అని అన్నారు. మహేందర్ రెడ్డి అవినీతి అధికారి అయితే బీఆర్ఎస్ పాలనలో డీజీపీగా ఎందుకు పెట్టారని చెప్పేసి నిలదీశారు. సింగరేణిలో ఉద్యోగాలు ఇస్తే తప్పు పడుతున్నారు అని తప్పు పడుతున్నారు, కానీ బీఆర్ఎస్ దళారులు సింగరేణిలో ఉద్యోగాలు పొందారని ఆరోపించారు. సింగరేణి నిధులు ఉద్యోగాలు ఎవరు తన్ను ఇక్కడ తన్నుకుపోయారో అందరికీ తెలుసన్నారు. సింగరేణిలో డిప్యూటేషన్ బదిలీలకు లెటర్లు ఇచ్చి ఎంత దండుకున్నావు లెక్కలు తీయాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు ఇవ్వలేదని తాము చూస్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారన్నమాట. నిరుద్యోగులను ఏడాదిలో ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుందామని చెప్పేసి మహేందర్ రెడ్డి మీ ఎదురుగా అంటే మహేందర్ రెడ్డి మీలాగా లిక్కర్ స్కాము పేపర్ లీక్ చేశారా, లేక ఒకే రూమ్లో కావాల్సిన వాళ్ళకు పరీక్ష రాయించారా, అది ఎద్దేవా చేశారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే డిప్యూటేషన్ల బదిలీలకు సంబంధించి రగడైతే జరుగుతుందన్నమాట తెలంగాణలో. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.